Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం కదండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయమండి మేము ఎప్పుడు. అందుకని లక్ష్మీదేవి అమ్మవారిని ఇలా పాలాభిషేకం చేసేసి మేము లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకుంటున్నాము. ఇలా రకరకాల పూలను పెట్టేసుకొని ఇలా వెండి ప్లేటులో ఇట్లా రౌండ్గా అమ్మవారి విగ్రహ చుట్టూ ఇలా పూలతో డెకరేషన్ చేసుకుంటున్నాను అన్నీ. ఇలా ఈ పూలు వచ్చేసి మా ఇంట్లో చెట్లకు పూసినవే అండి, చెట్లు పూలల్లో ఇవన్నీ ఇలా రౌండ్గా పెట్టేసుకుంటున్నాను. ఇలా అలంకరించుకున్నాను మొత్తం వచ్చేసి. ఇంట్లో దేవుని పటాలకు కూడా అన్నిటికీ ఇలా చక్కగా పూల దండలు వేసేసి పూలు కూడా పెట్టేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నారు అమ్మవార్లు దేవుళ్ళు. పూలదండలు వేసి మనం ఇలా అలంకరించుకొని పెట్టుకుంటే చాలా అందంగా ఉంటారు. ప్రసాదాలు కూడా పెట్టేసాము మేము. ఈ లక్ష్మీదేవి పూజ కాకుండా ఈరోజు నాగుల కట్టకు కూడా వెళ్ళి అక్కడ పాలు కూడా పోసేసి వచ్చామండి. ఇవి వచ్చేసి నాగుల కట్టలండి. ఇక్కడ వచ్చేసి మోక్ష అండి, మా బాబు మోక్ష. నా ఛానల్ పేరు కూడా అందుకే మా పిల్లల పేరు పెట్టుకున్నాను, moksha sruthi అనేది. ఇప్పుడు వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చాలా బాగుంటుందండి ఈ గుడి. ఇక్కడ వచ్చేసి మా పాప అండి శృతి. ఇప్పుడు వచ్చేసి మరి శివాలయం గుడికి కూడా వెళ్ళాము. అక్కడ ఐదు శివలింగాలు నందీశ్వరులు ఉన్నారు, వినాయకుడు. ఇక్కడ వచ్చేసి గర్భగుడిలో శివుడు అండి. ఇక్కడ నందీశ్వరుడు, శివునికి ఎదురుగా ఉంటారు కదా నందీశ్వరుడు. శృతి వచ్చేసి పూజ చేస్తుంది పూలు పెట్టి ఇక్కడ. ఇలా పూజ చేసుకొని ఇంటికి వచ్చే దారిలో వినాయకుల వినాయక స్వామిని కూడా పెట్టారండి, అమ్ముతూ ఉన్నారు. అక్కడ చూశాను, అన్ని చిన్న చిన్న విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి. మేము ఇంటికి వచ్చేసాక శృతి ఇక్కడ గడప పానికి పూజ చేస్తుంది. ఆడపిల్లలు పూజ చేయాలి కదా అందుకని. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం అండి. మా వదిన వాళ్ళు అమ్మవారి మొహం వెండి మొహాన్ని ఇలా చేపించుకొని ఇలా పూజ చేసుకున్నారు. చాలా అందంగా ఉంది కదండి అమ్మవారు, చాలా చక్కగా ఉంది.
నాకైతే చాలా బాగా నచ్చిందండి అమ్మవారి ముఖం అంతా. తర్వాత ఈవినింగ్ వచ్చేసి మా ఇంటి పక్కన ఉంటారండి వాళ్ళు, అక్క వాళ్ళు.
రాని
తాంబూలం తీసుకుందురా అని పిలిచారండి మాకి, అందుకని వచ్చాను ఇక్కడికి.
గుడి పెట్టింది గుడి
అమ్మవారిని బాగా అలంకరించి ఇలా ప్రసాదాలు కూడా చేసి పెట్టింది అక్క.
తెచ్చే రెండు టెంకాయలు
ఐదు రకాల వంటకాలు
మూడు టెంకాయ కానీ కొట్టమ్మ అట్లాగా తెచ్చింది అప్పుడే తెచ్చింది.
అని చేసింది. ఇక్కడ చూడండి పూలు అన్నీ, అమ్మవారికి చీర, పండ్లు, టెంకాయలు,
ఎవరు ఏనన్నా చేయలేదు పూజ.
గాజులు, ఆకులు అన్నీ పెట్టేసిందండి తాంబూలం ఇవ్వడానికి కూడా.
దా కూర్చుందిరా అట్లా.
అక్క మాత్రం చాలా చక్కగా అమ్మవారిని బాగా అలంకరించిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
యాదొచ్చింది?
అంతా బాగా చేసింది అక్క.
ఇంట్లో పట్టుకోవాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.